హలో అండి, welcome to sumanjali silks అండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి లేటెస్ట్ వచ్చిన డిజైన్స్ అండి. మంచి మనకి రేట్ అయితే చాలా రీజనబుల్ వచ్చాయండి. అండ్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ ఇవి. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చూడొచ్చు. మనకి రేట్ అయితే చాలా రీజనబుల్ వచ్చేస్తుందండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. రేట్ వైజ్ కూడా మనకి చాలా రీజనబుల్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇట్లా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మీరు చూసుకోవచ్చు. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అనేది చాలా మెత్తగా వచ్చేస్తుంది. మనకి డౌన్లో వచ్చేసి ఇట్లా మనకి కడ్డీ బార్డర్లో వస్తుంది, మీరు చూడొచ్చు. ఇది డౌన్లో బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్ ఉంటుందండి. ఒకసారి దీంట్లో పళ్ళు కూడా చూసండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది. చిన్న డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది, ఫ్లవర్ డిజైన్. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది ఇది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు అండి ఫ్యాబ్రిక్ని అయితే. దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం. మనకి రేట్ చెప్పలేదు, మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 480 అండి. 480 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఏమి ఉండదు, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. 480 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి ఇట్లా. మీకు ఏ కలర్ నచ్చి కూడా ఎంబడే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ అండి ప్రైస్ అయితే, లిమిటెడ్ ఉంది స్టాక్, ఎంబడే ఆర్డర్ పెట్టేసుకోండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. కలర్స్ కూడా చాలా వచ్చినాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయండి. Only 480 free shipping. మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనకి అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇవి. మనకి మిడిల్లో కూడా చాలా డిజైన్ బాగుంటుంది. మిడిల్ అంతా కూడా చెక్స్ కూడా వచ్చేస్తుంది డిజైన్తో పాటు. శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది కూడా మనకి రేట్ చాలా రీజనబుల్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి క్లాత్ అయితే. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీరు పెట్టడానికైనా మీరు కట్టుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి క్లాత్ అయితే, మనకి మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మిడిల్ అంతా కూడా చెక్స్ వస్తుంది. చెక్స్తో పాటు ఈ విధంగా మనకి డిజైన్లో కూడా చాలా బాగా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్. మనకి రేట్ వైజ్ అయితే చాలా రీజనబుల్ అండి.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి, కలర్స్ చూపిస్తాను. మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 480 రూపీస్ అండి. 480 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా కూడా ఏముండవు. 480లోనే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు దీంట్లో కలర్స్ చూసుకోండి. ఏ కలర్ నచ్చి కూడా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. కొత్తపేట పివిటి మార్కెట్లో ఉంటుందండి షాప్ వచ్చేసి. మనకి సుమాంజలి సిల్క్స్ షాప్ నేమ్ వచ్చేసి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. మనకి రేటు తక్కువ వచ్చేసరికి క్వాలిటీ ఎట్లా ఉంది అనుకోవద్దు, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. మన షాప్లో మీకు క్వాలిటీ ఎట్లా ఉంటుందో ఆల్రెడీ మీ అందరు కూడా ఐడియా ఉంది. మీకు కొత్తపేట పివిటి మార్కెట్ లోపల ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 108, 109, 108, 109 అండి. మనకి టూ వెరైటీస్ కూడా చాలా బాగున్నాయండి. లిమిటెడ్ ఉంది స్టాక్. ఎంబడే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.